హలో హాయ్ నమస్తే, welcome to Ponagallu Pilla channel. ఈరోజైతే నా స్టైల్లో బుడకాకరకాయ కూర కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే బుడకాకరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అయితే తరిగి పెట్టుకున్నానండి. మీరు ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా సరే నా స్టైల్ ఒకసారి చేసుకొని చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ముందుగానైతే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందామండి. బుడకాకరకాయ కూర అయితే మన మటన్ చికెన్ కంటే కూడా ఎక్కువ చాలా ఫేమస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో వండుకొని చూడండి ఒకసారి, మీకే తెలుస్తుంది. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. నూనె వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేయాలి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుందామండి. నూనె వేడైన తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి అయితే చిన్న ముక్కలుగా కోసుకో, ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే ముక్కలుగా కోసుకోవాలండి, చిన్న ముక్కలుగా. బుడకాకరకాయలకి అయితే కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటేనండి కొంచెం గ్రేవీ లాగా మంచిగా టేస్టీగా వస్తుందండి. గ్రేవీ బాగా వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే వీటిని కొంచెం వేగ వేగనివ్వాలండి. ఒకసారి కలుపుకుందాం కలుపుకుందాం. ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అయితే పసుపు సరిపోతుందండి. ఒక టీ స్పూన్ అల్లం వేసుకోవాలండి. కలుపుకుందామండి. అల్లం అయితే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుకుందాం, వేగనిద్దామండి అల్లం అయితే ఇలా. నేనైతే హాఫ్ కేజీ బుడకాకరకాయ ముక్కలు అయితే ఇలా రౌండ్గా అయితే తరిగి పెట్టుకున్నానండి. మీరు కూడా తరుగుకుంటే తరుక్కోవచ్చు, పొడుగైనా తరుక్కోవచ్చు. కాకరకాయ ముక్కలు అయితే ఇందులో వేసుకుందామండి. ఒకసారి అయితే కలుపుకుందామండి. మంటనైతే కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి. ఇలా ఒక ప్లేట్లో అయితే కొంచెం వాటర్ పోసుకొని మీరైతే మూత పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే లోపల కొంచెం ఆవిరితో ఉడికిపోతుందండి. కొంచెం గ్రేవీ కూడా థిక్గా వస్తుంది. మంట అయితే సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి బుడకాకరకాయ ముక్కలు. మధ్య మధ్యలో ఇలా ప్లేట్ తీసి కలుపుకోవాలండి. చూడండి ఇలా వాటర్ ఎంత వచ్చిందో. ఉడికిందండి ముక్క అయితే ఉడికినట్టేనండి. ఇప్పుడు టమాటాలు అయితే టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. టమాటా అయితే పెద్ద సైజు టమాటా అయితే ఒకటి సరిపోతుందండి. చిన్న సైజు టమాటా అయితే రెండు నేనైతే ముక్కలు తీసుకున్నానండి. వేసుకుని అయితే ఒకసారి కలుపుకుందామండి.
మళ్ళీ వాటర్ ప్లేట్ అయితే మీద పెట్టేద్దామండి. ఆ తర్వాత మూత తీసి కలుపుకోవాలండి. టమాటా ఉడికిన తర్వాత ఉప్పు కారం అయితే వేసుకుందాం. టమాటా ముక్కలు అయితే ఇంకో కొంచెం ఉడకాలండి. మళ్ళీ ఒక ఒకసారి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే ఉడకనిద్దామండి. టమాటా ఇష్టం లేని వారైతే స్కిప్ చేయొచ్చండి. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే గ్రేవీ మంచిగా వస్తుందండి. ఇప్పుడైతే మూత తీసుకుందామండి. ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇప్పుడైతే ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలండి. టేబుల్ స్పూన్ కారం అండి. ఒక టీ స్పూన్ ఉప్పు అయితే వేసుకోవాలండి. అయితే కలుపుకుందామండి. ఆయిల్ అయితే పైకి వచ్చిందండి, కూర అయిపోయినట్టు. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ అయితే వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకొని కొత్తిమీర వేసుకొని దించుకుంటేనైతే కూర అయితే రెడీ అండి. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకున్నామండి.
ఇప్పుడు మన బోడ కాకరకాయ కూర అయితే రెడీ.
మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.